Hello guys, good morning అందరికీ. మనమైతే మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ వరి పొలంకి అయితే వచ్చాం చూడండి. ఇక్కడ స్టార్టింగ్ వరి కొయ్యడం స్టార్ట్ చేశారు. అంటే ఇది ఆరుద్దాలకు వచ్చిందనమాట. అంటే ఇంకా కొయ్యడానికి స్టార్ట్ అవ్వలే. చూపిస్తా మీకు, కనిపిస్తుందా? ఇదిగో పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయలు వింటుంటే, భూలోకం ఆనందానికి వెళ్ళని శంకర్ గారు రాసిన భారతీయుడి పాట చూస్తుంటే, ఈ పొలాలను చూస్తుంటే బాగా గుర్తుకొస్తుంది. ఓకే చూడండి, అంతా గ్రీనరీగా ఉంది. మార్నింగే మనం ఒక మంచి ప్లజెంట్ మూడ్తో ఉన్నాం కాబట్టి అగ్రికల్చర్ ఫీల్డ్లోకి వెళ్తే మనకంతా బాగుంటుంది. ఇదిగో కనిపించిందా? ఈ ప్రపంచంలో ఎన్నో వింతలు ఉంటాయి. అన్ని వింతల్లో ప్రకృతి ఒక పెద్ద వింత అనమాట. Okay okay that's that's it for today video. I will get back to you soon. See you next video.